2014లో telangana రాష్ట్రం వచ్చినప్పుడు జీవన విధానాలు మారతాయని ఆశించామని telangana ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర నాయకులు తెలిపారు. 2014 నుంచి 23 వరకు చూసిన పరిపాలన, ఆ తర్వాత వచ్చిన ఎన్నికల ఫలితాలు, ప్రజల నమ్మకాలపై చేసిన ప్రయోగాలు ఇప్పటికీ మన ముందు స్పష్టంగానే ఉన్నాయని telangana ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రవికుమార్ అన్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ప్రజలకు చేసింది ఏమీ లేదని, ఈ మూడు శక్తుల ముందు నాలుగో శక్తిగా telangana ప్రజారాజ్యం పార్టీ ముందుకొస్తుందన్నారు. లోకల్ గవర్నమెంట్ అంటే నిజమైన ప్రజాస్వామ్యం అని రాష్ట్ర ప్రచార committee convener retired IAS Konapareddy Hariprasad తెలిపారు. లోకల్ గవర్నమెంట్లో లోకల్ పార్టీ అధికారంలోకి వస్తే ఊరి సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు. లోకల్ పవర్, లోకల్ నాయకత్వం, లోకల్ బాధ్యత telangana ప్రజారాజ్యం పార్టీ కాన్సెప్ట్ అని చెప్పారు.
telangana ప్రజారాజ్యం పార్టీ దీని కాన్సెప్ట్ ఏంటంటే లోకల్ టు గ్లోబల్. అంటే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది, స్టేట్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఉంది, లోకల్ గవర్నమెంట్లో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఉంది. అంటే సెంటర్ ఒకరి చేతిలో, స్టేట్ ఒకరి చేతిలో, లోకల్ గవర్నమెంట్ అంటే GHMC, other municipal corporations, municipalities, జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయత్, జిల్లా గ్రంథాలయ సంస్థ, కోఆపరేటివ్ ఇన్స్టిట్యూషన్స్, వీటన్నింటిని కూడా లోకల్ గవర్నమెంట్ అని చెప్పంటారు. లోకల్ గవర్నమెంట్కి లోకల్ పార్టీ మాత్రమే పోటీ చేసి పవర్లో ఉంటే ఆ మజా వేరుగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్తో ఈ పార్టీ పెట్టడం జరిగింది, telangana ప్రజారాజ్యం పార్టీ. telangana ప్రజారాజ్య పార్టీ చేతిలో ఉంటే స్టేట్లో ఏంటి కాంగ్రెస్ ఉంది, సెంటర్లో బీజేపీ ఉంది, అప్పుడు ఆ మధ్య వేరుగా ఉంటుంది. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే లోకల్ గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు ఎంప్లాయీస్, మండల పరిషత్లో ఎండిఓ ఉంటాడు. ఆ ఎండిఓ కానీ మున్సిపల్ కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీస్లో కమిషనర్స్ ఉంటారు. వాళ్ళు కానీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అవుతున్నారు, రేపు డెప్యుటేషన్ వస్తున్నారు. రిక్రూట్మెంట్ అక్కడే జరగాలి, ఆ ఊరోళ్ళకే రావాలి, కొలువులు ఆ ఊరోళ్ళకే రావాలి, ఆ పంచాయతీ వాళ్ళకే రావాలి, ఆ మండలాలకే రావాలి. ఆ విధంగా ప్లాన్ చేసే పరిస్థితి జరుగుతుంది. జిల్లా పరిషత్కి, మున్సిపాలిటీస్కి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు వస్తుంది, పైసలు వస్తున్నాయి. అయితే దాన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేసి లోకల్ గవర్నమెంట్ అంటే ఇది, లోకల్ గవర్నమెంట్ యొక్క రుచి ఇది అని చెప్పని ఆ రుచి చూపించడం కోసం వచ్చింది telangana ప్రజారాజ్య పార్టీ. జై telangana ప్రజారాజ్య పార్టీ.
జై జై. మా telangana, నా telangana అని అనేకమైన విధానాల చేత, వివాదం చేత అనేక మంది సమకూరుస్తూ చాలా ఉద్యమం జరిగింది telangana రాష్ట్రం కొరకు. కానీ ఈ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రాలలో ఇంత పెద్ద ఉద్యమము ఈ telangana రాష్ట్రం ఏర్పాటు కొరకు జరగలేదు. బీజేపీ హయాంలో అనేకమైన రాష్ట్రాలు ఏర్పాటు చేయబడ్డప్పటికీ అసలు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనే తెలిసింది, కానీ వాటి విషయంలో ఇంత ఉద్యమం కూడా లేదు. కానీ telangana అనే పదము ఈ 4.5 కోట్ల జన సమూహానికి గుండెలో ఆ ఆత్మాభిమానంగా బయటికి వచ్చేసి నా telangana నాకు కావాలనే ఒక ఉద్యమము 60 సంవత్సరాలు జరిగిన ఈ ఉద్యమ పోరాటం. అంటే ఎందుకు ఈ చరిత్ర మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ telangana అనే అంశము telangana ప్రజల్లే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వినిపించే విధంగా ఈ ఉద్యమం జరిగింది. అలాంటి ఉద్యమంలో telangana ఉద్యమం జరుగుతున్నప్పుడు ఒక కీలకమైన జేఏసీలో నేను కూడా ఒక బలమైన పాత్రగా వాడబడ్డాను. ఎన్నో ఆశలతోనే ఉండే నీళ్లు, నిధులు, నియామకాల ద్వారా మా జీవితాలు మారుస్తాయని, లేకపోతే కుటుంబాలు మారిపోతాయని, అనేక మందికి మేలు జరుగుతుందని ఎదురు చూసినాం. అంటే telangana ఏర్పడితే బ్రతుకులు బజార్లో పడతాయని ఎవరు ఊహించలేని పరిమాణం. దాని తర్వాతనే ఏ విధంగానైనా దీన్ని చేంజ్ చేద్దామని జనం అనుకొని మరొకసారి మరొక ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినా ఆ ప్రభుత్వము అమలు కాని సంక్షేమ పథకాల చేత ప్రజలను మభ్యపెడుతూ కొనసాగిస్తున్న తరుణం. ప్రత్యేకంగా ఈ telangana ప్రజారాజ్యం పార్టీ ఈ స్థానిక సంస్థలలో 4 స్తంభాల ఆట ఆడుతుందని మరొకసారి తెలియజేస్తూ జై telangana.